Young hero Vishwaksen junior ఎన్టీఆర్కి వీరాభిమాని అనే సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని విశ్వక్సేన్ చాలా సందర్భాలలో మీడియా ముందు చెప్పారు. అవకాశం దొరికిన ప్రతిసారి విశ్వక్సేన్ ఎన్టీఆర్పై తనకున్న అభిమానాన్ని మాటల్లో, చేతల్లో చూపిస్తూ ఉంటారు. ఇండియాలోనే అందరికంటే ఎన్టీఆర్ బెస్ట్ యాక్టర్ అంటూ విశ్వక్సేన్ గతంలో చెప్పుకొచ్చారు. దేవర మూవీ రిలీజ్ సమయంలో విశ్వక్సేన్ ట్వీట్స్ చేసి ఎన్టీఆర్ ఎలివేషన్స్పై ప్రశంసలు కురిపించారు. ఇదిలా ఉంటే తాజాగా ఎన్టీఆర్ని ఉద్దేశించి విశ్వక్సేన్ చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతున్నాయి. దేవరా మూవీ 50 రోజుల సెలబ్రేషన్స్లో విశ్వక్సేన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హృతిక్ రోషన్ కూడా ఎన్టీఆర్ని మ్యాచ్ చేయలేరని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కాంబినేషన్లో బాలీవుడ్లో బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ చిత్రంగా వార్ 2 తెరకెక్కుతోంది. ఈ మూవీ షూటింగ్ దశలో ఉంది. ఈ ఇద్దరు స్టార్స్కి మంచి పర్ఫార్మెన్స్గా మంచి పేరుంది. అలాగే మంచి డ్యాన్సర్స్ కూడా. ఇద్దరికీ మంచి ఫ్యాన్ బేస్ ఉంది. వార్ 2 షూటింగ్ జరుగుతున్న ఈ సమయంలో హృతిక్ రోషన్ కూడా ఎన్టీఆర్ని మ్యాచ్ చేయాలంటూ విశ్వక్సేన్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. అయితే దీనిపైన విశ్వక్సేన్ ఏమైనా క్లారిటీ ఇస్తాడా అనేది తెలియాల్సి ఉంది. ఎన్టీఆర్ బెస్ట్ పర్ఫార్మర్ అనే విషయాన్ని కేవలం విశ్వక్సేన్ మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ చెప్తారు. ఓ విధంగా చెప్పాలంటే ఎన్టీఆర్ సింగిల్ టేక్ యాక్టర్ అని ఇండస్ట్రీలో అందరి నోట రెగ్యులర్గా వినిపిస్తూ ఉంటుంది. ఇదే విషయం గురించి విశ్వక్సేన్ ఎన్టీఆర్ని ప్రశంసించి ఉంటారని తారక్ అభిమానులు అంటున్నారు. ఇదిలా ఉంటే విశ్వక్సేన్ నటించిన మెకానిక్ రాకీ నవంబర్ 22న రిలీజ్ కాబోతోంది. ఈ మూవీ ప్రమోషన్స్లో విశ్వక్సేన్ బిజీగా ఉన్నారు. అయినా కూడా దేవరా మూవీ 50 రోజుల సెలబ్రేషన్స్లో పాల్గొని తారక్పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు.